అందరికీ నమస్తే అండి. క్రమశిక్షణ ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి అతిపెద్ద సవాలుగా మారింది, బాగా ఇబ్బందికరంగా మారింది. ఆ క్రమశిక్షణ కార్యకర్తల్లో బాగానే ఉంది, కానీ గెలిచిన వాళ్ళలో అంటే ఎమ్మెల్యేల్లో తప్పుతుంది. అది ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే వాళ్ళు ఎంత అభివృద్ధి చేసినా, ఎన్ని ప్రాజెక్టులు తెచ్చినా, ఎంత పెద్ద సంక్షేమ పథకాలు ఇచ్చినా, ఎంతెంత అభివృద్ధి చేసినా సరే గ్రౌండ్ లెవెల్లో ఆ ప్రజలు ప్రశాంతంగా ఉండాలి. గ్రౌండ్ లెవెల్లో ప్రజాప్రతినిధులు ఆ అభివృద్ధికి వారధులుగా మారాలి. అంతే తప్ప ఎమ్మెల్యేలు మా చేతిలో అధికారం ఉంది, మా కొమ్ములు ఉన్నాయి, మా కొమ్ములు వాడిగా ఉన్నాయి, మాకు నచ్చని వాళ్ళని మేము పొడి చేస్తాం, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించేసి అర్ధరాత్రి వేళ ఫోన్లు చేపించి వేధిస్తాం అని అనుకుంటే అది అధికారం దించేస్తారు, ప్రజలు ఊరుకోరు. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి అదే అతిపెద్ద సవాలుగా మారింది. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ అనుభవానికి, పరిపాలన అనుభవానికి అతిపెద్ద సవాలుగా మారింది. లోకేష్ గారి రాజకీయ భవిష్యత్తుకు, తెలుగుదేశం పార్టీ మరో విజయానికి అదే అతిపెద్ద సవాలుగా మారింది. అంతా బాగుంది, సిస్టమ్ మొత్తం బాగుంది, గాడిలో పెడుతున్నారు. కానీ బ్యూరోక్రసీ అక్కడక్కడ గాడి తప్పింది, పని చేయట్లేదు. ఎమ్మెల్యేలు చాలా చోట్ల గాడి తప్పారు, పని చేయట్లేదు. తిరువూరు చూసుకున్నా, కందుకూరు చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా సరే ఇటువంటి పరిస్థితులు ఎక్కువైపోయాయి. ఎక్కడ చూసుకున్నా సరే చాలా చోట్ల ఆ ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువ అవుతుంది, వాళ్ళల్లో వాళ్ళకి విభేదాలు ఎక్కువ అవుతున్నాయి, వర్గపోరు, విభేదాలు, ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు, విపరీతమైన అవినీతి, ఇదంతా ఎక్కువ అవుతుంది అనమాట. సో దీన్ని కంట్రోల్ చేయడం ఇప్పుడు ఒక పెద్ద టాస్క్గా మారింది. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా వ్యవస్థలు పనిచేయాల, వ్యక్తులు పనిచేశారు, వ్యవస్థలను గాలికి వదిలేశారు. ఎమ్మెల్యేలు విపరీతంగా రెచ్చిపోయారు, విపరీతమైన అవినీతి, దౌర్జన్యాలు, దందాలు, ఇసుక, భూ కబ్జాలు విపరీతంగా చేశారు వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్ళు. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా చేసేదేమీ లేక సర్లే వాళ్ళు చేయని, ఎన్నికల టైంలో సీట్లు మార్చేస్తాను, ఎవరెవరైతే ఓడిపోతారో సర్వేల్లో నెగిటివ్ రిజల్ట్ వచ్చిందో వాళ్ళకి సీట్లు ఇవ్వను, తద్వారా నేనే మళ్ళీ గెలుస్తాను, ఎమ్మెల్యేలు మారుతారు కదా అని అనుకున్నారు. కానీ అది బెడిసి కొట్టింది. సీట్లు మార్చినా ఎన్నికలకు ముందు దాదాపుగా 72 నియోజకవర్గాల్లో కొత్త అభ్యర్థులను తీసుకొచ్చినా ఉన్న వాళ్ళకి కాస్త జంబ్లింగ్ అటు ఇటు చేసినప్పటికీ ఫలితం కనిపించలేదు. దారుణంగా ఓడిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రయత్నాలను. ఎందుకంటే అప్పటి వరకు వ్యతిరేకత తెచ్చుకొని ఇప్పుడు సడన్గా కొత్త ఫేస్ని ఇస్తాను గెలిపించండి ఎందుకు గెలిపిస్తారు? అదేదో ముందు నుంచే ఎమ్మెల్యేలను గాడిలో పెట్టుకోవచ్చుగా, తను గెలిచిన సంవత్సరం సంవత్సరం నుంచి గాడిలో పెట్టుకోవచ్చు కదా. ఎమ్మెల్యేలను 1 by 1 పిలిపించి పెట్టలేదు, అపాయింట్మెంట్ 1 to 1 ఇవ్వలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి అదే తరహా గండం పొంచి ఉంది. ఎక్కడికక్కడ ఫిర్యాదులు వస్తున్నాయి, ఎక్కడికక్కడ ఆరోపణలు వస్తున్నాయి, మరీ చిల్లర వ్యవహారాలు జరుగుతున్నాయి. పోనీ బ్యూరోక్రసీ సిస్టమ్ ఏమైనా బాగుంది అంటే అక్కడక్కడ ఐఏఎస్లు కూడా మాట వినని పరిస్థితి, ఆ మంత్రిత్వ శాఖల్లో ఉన్న హెచ్ఓడీలు కూడా మాట వినని పరిస్థితి. సో అదే ఎలా ఉందంటే గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేలు క్రమశిక్షణ లేదు, ఎప్పటికప్పుడు ఫిర్యాదులు, పంచాయతీలు అన్నీ లోకేష్ గారు లేదా చంద్రబాబు గారు చూసుకోవాలంటే ఎలా? ఎమ్మెల్యేలు బాధ్యత తీసుకోకపోతే ఎలా?
ప్రజా దర్బార్లో వినతులు స్వీకరించాలంటే లోకేష్ గారు, చంద్రబాబు గారు, లేదా కొంతమంది మంత్రులు. నియోజకవర్గ స్థాయిలో పరిష్కరించాల్సిన సమస్యలు కూడా పార్టీ పెద్దల దగ్గరకు వస్తున్నాయి. మళ్ళీ ఎక్కడికక్కడ పంచాయతీలు. కావల్లో చూడండి, ఒక పెద్ద పంచాయతీ. కావలి ఎమ్మెల్యే గారు కొత్త ఫస్ట్ టైం ఎమ్మెల్యే, ఆయన మీద కొన్ని ఉన్నాయి ఇబ్బందికర ఆరోపణలు, అవన్నీ ఉన్నాయి. దాంతో సీఎం గారు పిలిచారు, మాట్లాడారు, లోకేష్ గారు పిలిచారు, మాట్లాడారు. అయినా సరే నియోజకవర్గంలో ఏం సెట్ అవ్వలేదు. ఈరోజు లోకేష్ గారు వెళ్ళారు ఆ నియోజకవర్గానికి. అక్కడ మాలేపాటి సుబ్బానాయుడు గారి మరణం వెనక అనేక కారణాలు కనిపిస్తున్నాయి. అలాగే తిరువూరు పంచాయతీ ఇప్పుడు పార్టీ ఆఫీసులో ఉంది, ఏం చెప్తారనేది తెలియదు. అలాగే కందుకూరులో ఆ కులాల మధ్య గొడవ, ప్యూర్లీ అది లోకల్ ఎమ్మెల్యే ఫెయిల్యూర్. అది నిజానికి అంత పెద్ద గొడవ అవ్వాల్సిన విషయమే కాదు, కానీ లోకల్లో రాజకీయ శక్తులు ఎంటర్ అయ్యి దాన్ని పెద్ద చేసాయి. ఇవన్నీ కూడా పార్టీకి చెడ్డ పేరే కదా. లోకల్లో ఎమ్మెల్యేలు చేసిన తప్పులకు పార్టీకి ఎందుకు చెడ్డ పేరు రావాలి? ప్రభుత్వానికి ఎందుకు చెడ్డ పేరు రావాలి? వ్యవస్థ ఎందుకు చెడిపోవాలి? సో ఇది పార్టీకి తలనొప్పిగా మారింది. ఈవెన్ మనం ఇప్పుడు చెప్పుకున్న ఎమ్మెల్యేలను ఇంతకుముందు చంద్రబాబు గారు పిలిపించారు, కందుకూరు ఎమ్మెల్యే గారిని చంద్రబాబు గారు పిలిపించారు, మాట్లాడారు, ఆయనలో ఉన్న మైనస్లు చెప్పారు, ఎక్కడ తగ్గాలి, ఏం తగ్గాలి, ఏ ఏ విషయాల్లో బాగుంది, ఏ ఏ విషయంలో బాగాలేదని చెప్పారు. కానీ సెట్ అవ్వాల. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి గారిని చంద్రబాబు గారు పిలిపించారు. దాదాపుగా ఒక 20 minutes మాట్లాడితే మ్యాక్సిమం పాజిటివ్గానే చెప్పారు, పాలిష్ చేశారు, మంచి చెడులు అన్నీ డిస్కస్ చేశారు, కానీ మార్పు రాలా. ఇలా చాలా ఉన్నాయన్నమాట. సో అందుకే ఇప్పుడు చంద్రబాబు గారు కూడా ఎప్పటికప్పుడు మంత్లీ రిపోర్ట్స్ తెప్పించుకుంటున్నారు. మంత్లీ రిపోర్ట్స్ తెప్పించుకొని ఎక్కడెక్కడ గాడి తప్పింది, ఎవరెవరు గాడి తప్పారు అనేది గమనిస్తూ వీలైనంత వరకు అలర్ట్ చేస్తున్నారు. అయినా మేము మాకు చెప్పినా ఎవరు చెప్పినా మేము వినము, మా ఇష్టం మాదే అంటే మాత్రం ఖచ్చితంగా పార్టీ వాళ్ళకు ఒక దారి చూపిస్తుంది, వేరే దారి. Thank you.